జగిత్యాల జిల్లాలో బయటపడ్డటువంటి కొన్ని వేల విగ్రహాలు. ఉపాధి హామీ పనికి వెళ్ళిన వారికి అదృష్టంగా కనిపించిన దేవుని విగ్రహాలు. దేవుని విగ్రహాలు కనపడిన వెంటనే జోరుగా చేసిన జాతరలు. ఎలకలదేవి గుట్టపై ఎలగంత సైజులో ఉన్నటువంటి విగ్రహాలు.
Hi guys, welcome back to I'm Nithin channel. మనం ప్రజెంట్ జగిత్యాల్లో ఒక 10 రోజుల కిందట ఈ charlapally, jagtial districtలో charlapally అనే విలేజ్ ఉంటుంది. ఆ విలేజ్లో ఉపాధి హామీ పనికి వెళ్ళినప్పుడు అక్కడ తవ్వినప్పుడు కొన్ని విగ్రహాలు బయటపడ్డట్టు న్యూస్లో వచ్చింది. అదేవిధంగా న్యూస్ పేపర్లో కూడా రావడం జరిగింది. అయితే దాన్ని విజిట్ చేస్తానికే ప్రజెంట్ వెళ్తున్నాం. మనం జగిత్యాలలో ఉన్నాం present. Jagtial to Gollapalli, Gollapalli to అక్కడ నుంచి మనకు చర్లపల్లి అనే విలేజ్లో మెయిన్ ప్లేస్ ఉంది. ఆ చర్లపల్లికి వెళ్ళిన తర్వాత మనకు అక్కడ ఏమేమి ఉందనేది తెలుస్తుంది. ఎందుకంటే అక్కడ అది ఉపాధి హామీ, I mean కొన్ని కొన్ని న్యూస్ దానిలో వేరే వేరే చూపించారు, కానీ అక్కడికి వెళ్తే మనకి ఏదనేది తెలుస్తుంది. అందుకోసమే వెళ్తున్నా. కొత్త దృష్టిలో సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడుర్రి. Let's go.
Present మనం జగిత్యాల నుంచే స్టార్ట్అప్ అయినాం. అయితే చాలా అంటే చాలా ఎండలు ఉన్నాయి ఫస్ట్ ఆఫ్ ఆల్. కానీ ఇక చాలా రోజుల నుంచి వెళ్దాం అనుకున్నా, అది ఎప్పుడు బయటపడ్డదో దాని తెల్లారే వెళ్దాం అనుకున్నా, బట్ వీలు కాలే. అందువలన ఇప్పుడు వెళ్తున్నా. సరే వెళ్ళి అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమేమి జరిగిందో చూద్దాం. విలేజ్ దగ్గరికి వచ్చిన తర్వాత అక్కడ మాకు సరిగ్గా రోడ్డు కనిపించలేదు. అందువలన అక్కడ ఉన్న వాళ్ళనైతే అక్కడ దగ్గర ఉన్న వాళ్ళనైతే అడగడం జరిగింది.
అబ్బాయిలు కూడా మన ఆడవాళ్ళు.
ఎందుకంటే ఈ ప్లేస్ గురించి చాలా మంది తెలిసి ఉంటుంది.
అన్నా, ఈ కరువు పనికి మన దేవుళ్ళు బయట పడ్డది ఇది గిదిక్కా ఇటు కరువు పనికి అప్పట్లో ఓ 10 రోజుల కింద దేవుళ్ళు బయట పడ్డది అన్నారు. ఇటు దిక్కా ఇట్లానా? ఇటు దిక్కేనా? దగ్గరనేనా?
ఇళ్ళకెళ్ళి
గిల్లకిల్ల.
ఇక్కడికి శ్మశాన వాటిక వస్తుంది. ఆ శ్మశాన వాటిక దాని పక్క పక్కన మట్టి తవ్వుకుంటాయి అటే.
Thank you అన్న.
ఈ విలేజ్కి వచ్చే ముందు మనకు ఇక్కడ లోకల్ ఉన్న వాళ్ళని నెంబర్ తీసుకొని ఇక్కడ ఎక్కడెక్కడ ఉంది అనేది కనుక్కున్నా.
ఎట్లనేనా?
అయితే ఆ రూట్ అనేది మర్చిపోయినా, అందువల్ల విలేజ్ వాళ్ళని అడిగిన. అయితే వాళ్ళు కూడా మంచిగా చెప్పారు. I mean ఎక్కడెక్కడ ఏముంటుంది అనేది కూడా క్లియర్ కట్ చెప్పారు. ఇవాళ రాలేదు కానీ ఊరు ఎండింగ్ దాకా రూట్ అనేది మంచిగానే ఉంటుంది. ఆ ఊరు దాటిన తర్వాత ఎంబటినే ఆ గుట్ట సైడ్ వెళ్ళేటప్పుడు మాత్రం రూట్ మాత్రం మరీ దారుణంగా ఉంది. ఇప్పుడైనా చేంజ్ చేసే అవకాశం ఉంది, ఎందుకంటే అక్కడ దేవుడు బయట పెట్టదు కాబట్టి వేరే వేరే ప్రాంతాల నుంచి వస్తారు. అందువల్ల రూట్ కూడా మంచిగా చేసే అవకాశం ఉంది.
అయితే మనం గొల్లపల్లి దాటిన తర్వాత ఇమ్మటనే మనకు చర్లపల్లి, అంటే చాలా విలేజ్లు వస్తాయి మధ్యలో, కానీ మనకు కావాల్సింది చర్లపల్లి. చర్లపల్లి దాటిన తర్వాత గుల్లకోట రూట్ ఉంటుంది కదా, అది కాకుండా ఇటు సైడు కొంచెం ముందుకు వచ్చినట్టయితే మనకు ఒక సంధి కనిపిస్తుంది. అక్కడ నుంచి వైకుంఠ ధామం అనేది కొత్త ఏర్పాటు చేసారు. అక్కడ నుంచి లోపలికి వస్తే ఆ రోడ్ కొంచెం అన్కంఫర్టబుల్గానే ఉంటుంది. వచ్చినాం, ఇదే ఎలుకల దేవి గుట్టనట. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఈ ఎలుకల దేవి గుట్టకు పేరు రావడానికి గల కారణం ఏంటంటే, అప్పట్లో ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతంలో అంత కరువుతో నుండి ఎండదేవుడు ఎప్పుడూ ఇక్కడ ఈ ప్రాంతాన్ని ఎక్కువగా అటాక్ చేయడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి ఈ గుట్టను వీళ్ళు గ్రామస్తులు పూజిస్తే ఎలుకల దేవుగా ఉండి ఎండకు అడ్డుగా ఈ గుట్ట అనేది ఉన్నట్టుగా చెప్తుర్రు విలేజ్ వాళ్ళు. అయితే ఇక్కడ ఉన్నటువంటి అందుకే ఇక్కడ ఎలుకల దేవి యొక్క విగ్రహాలు, హనుమంతుని అనే అనేక విగ్రహాలు దొరికినట్టు చెప్పారు. మీదికి పోతే మనకు అసలు ఏమేమి విగ్రహాలు ఉన్నాయనేది తెలుస్తుంది. మనకు అక్కడ ఉన్నటువంటి ప్రజెంట్ అక్కడ ఉంది కదా ఆ చెట్టు కాడనే ఇప్పుడు మనం వెళ్ళబోయేది, వెళ్దాం. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఈ గుట్ట ఉన్నది కదా, ఈ గుట్టల మనకు ఇది అడవి శాఖకు సంబంధించింది అనేది చెప్తున్నారు. ఎందుకంటే ఇది కొంచెం మీద బయటపడ్డది. మనకు గ్రామంలో బయటపడ్డట్టయితే అది గ్రామస్తులు చెందింది చెప్పవచ్చు, కానీ ఇది కొంచెం మీద బయటపడ్డది కాబట్టి ఇదంతా అడవి శాఖకు చెందింది అవుతుంది. చాలా మంది చచ్చిపోయినట్టు ఇక్కడ రూట్లు అయితే మనకు ఈజీగా కనిపిస్తున్నాయి. ఇక్కడ కంచెలు కూడా పెట్టారు, ఇటు నుంచి ఇటు అడవి శాఖ అన్నట్టు ఏర్పాటు చేసారు. దీన్ని ఎంత వేసారు ప్రజెంట్ వెళ్ళేటందుకు ఈజీగా.
ఇంతకుముందు చెప్పాను కదా, ఇక్కడ ఉన్నటువంటి ఎలుకలదేవి గుట్టను అసలు ఆ పేరు పెట్టడానికి గల కారణం ఏమిటంటే, మెయిన్ రీజన్ వచ్చేసి ఈ అక్కడ ఉన్నటువంటి దొరికిన విగ్రహాలు అనేటివి ఎలుకల సైజు సేమ్ అదే సైజు ఉండడం వల్ల ఆ పేరు వచ్చిందని ఇక్కడ వాళ్ళు చెప్తారు. అదేవిధంగా ఇక్కడ మనకు ఆ గుట్ట మరీ ఎక్కువ ఏం దూరం ఉండదు, సగం వరకు మనం సింపుల్గానే వెళ్ళొచ్చు. అందరూ వెళ్ళేటందుకు చాలా అంటే చాలా అనువుగా ఉంటుంది.
అయితే మనకు ఇక్కడ ఈ తవ్వటానికి మెయిన్ రీజన్ ఏంటంటే, నేను అనుకునేది ఏంటంటే ఇక్కడ మీది నుంచి వాటర్ వస్తాయి కదా, అవి ఇక్కడ స్టోర్ అవుతుంది తవ్వినట్టున్నారు.
అది
దానివల్లనే ఇక్కడ విగ్రహాలు బయటపడ్డట్టు తెలుస్తుంది. చుట్టూ గుట్ట చుట్టూ కూడా తవ్వడానికి ట్రై చేసిర్రు. విగ్రహాలు బయటపడ్డ తర్వాత ఇక్కడ పూజలు అనేది కంటిన్యూ అవుతున్నాయి.
ఇంతకుముందు క్లిప్లో సరిగా చూపించలేకపోయినా, అయితే ఈ క్లిప్లో మనకు క్లియర్ కట్గా కనిపిస్తుంది అసలు అక్కడ ఎట్లా తవ్వింది అనేది.
అక్కడ కూడా
అక్కడ స్టోర్ అయ్యేందుకు, వాటర్ స్టోర్ అయ్యేందుకు ఎలా తవ్వింది అనేది అయితే క్లియర్ కట్గా కనిపిస్తుంది.
మనకు బొట్లతోనైతే కనిపిస్తుంది.
ఆ మధ్యలోనే మనకు విగ్రహాలు అయితే కనిపిస్తున్నాయి.
ఫస్ట్ అయితే ఆడికెళ్దాం.
ఏదో రూపం మీద దేవుడైతే కనిపిస్తుర్రు. I mean మనకంతా క్లియర్ కట్గా కనిపిస్తారు. వాళ్ళు తవ్వినప్పుడు అంతా క్లియర్ కట్గా కనిపించి ఉండొచ్చు, అందువల్లనే వాళ్ళు పూజలు చేస్తున్నారు. మనకి ఇక్కడ చూసినట్టయితే చాలా ఈ గుట్ట మీద అన్ని సహజ సిద్ధంగా ఏర్పడినట్టయితే కనిపిస్తున్నాయి. సహజ సిద్ధంగా I mean రాళ్ళ రాళ్ళ తాపిడికి కావచ్చు, అనేక విగ్రహాలు అనేటివి I mean రాతి నుంచి విగ్రహ రూపానికి మనకు దర్శనమిస్తున్నాయి. ఇక్కడ మనకు అక్కడ చూసినట్టయితే అక్కడ కూడా మనకు కొన్ని విగ్రహాల ఆనవాళ్ళు అయితే కనిపిస్తున్నాయి. అందులో కొంచెం ఇది కనిపిస్తుంది. ప్లేస్ వచ్చి అక్కడ ఉంది. సహజ సిద్ధంగా ఏదో ఒక ఆకారంలో అనేక దేవుళ్ళను పోలినటువంటి విగ్రహాలు అయితే కనిపిస్తున్నాయి మన దగ్గర. ఇట్లాంటి చాలా అంటే చాలా రేర్గా చూడవచ్చు ఇట్లాంటి వ్యూను. ఎందుకంటే సహజ సిద్ధంగా ఏర్పడినటువంటి విగ్రహాలు అనేటివి చాలా తక్కువ. అందులో మన జగిత్యాల్లో కూడా కొన్ని ప్లేసెస్లో ఇది ఒక్కటి బెస్ట్. ఎందుకంటే కొత్తగా దేవుళ్ళు అనేటివి ఇక్కడ వెలవడం జరిగింది. చాలా తక్కువ మందికి తెలుసు. తెలిసిన వాళ్ళైతే కంపల్సరీ వచ్చి ఇక్కడ వచ్చి చూసిపోయే చాలా మంది ఉన్నారట. అందుకే రూట్ కూడా చాలా ఈజీగా ఉంది వచ్చేందుకు. ఇక్కడ చూసినట్టు అనేక విగ్రహాలు కూడా లోపల ఉన్నాయి, ఇంకా బయట కూడా ఉన్నాయి. దీన్ని చూసినట్టయితే విగ్రహాలను సరే డిక్లేర్ గమనించినట్టయితే ఇక్కడ ఉన్నటువంటి విగ్రహాలు మనకు ఒక రూపంలో లేవు, చాలా చాలా రూపంలో ఉన్నాయి. అంటే ఒక్క దేవుని అనేక దేవుళ్ళు వెలిసినట్టు గ్రామస్తులు అయితే నమ్ముతారు ఇప్పటికీ. అయితే దీన్ని సైంటిఫికల్ గా
ఇక్కడ మనం సరిగ్గా చూసినట్టయితే ఒక్కొక్క విగ్రహాన్ని మనం సరిగ్గా చూసినట్టయితే ఒక్కొక్క దేవుని యొక్క రూపం అయితే కనిపిస్తుంది. నాకైతే అందులో మెయిన్ ఎస్పెషల్లీ చాలా వరకు కనిపించింది అంటే హనుమంతుని యొక్క రూపం. చాలా వరకు ఒక్కొక్కరికి ఒక్కొక్క రూపం అయితే కనిపించడం జరుగుతుంది. అదేవిధంగా మనకి ఇక్కడ లోకల్ వాళ్ళకైతే దొరికినప్పుడు తీసినటువంటి ఫుటేజ్ అనేది వాళ్ళు ఇవ్వడం జరిగింది. వాళ్ళని గమనించినట్టయితే అప్పుడే I mean వాళ్ళు వర్క్లో ఉండే టైంలోనే వాళ్ళు తీసినటువంటి దొరకడంతోనే అందరు ఒక్కడ గుమ్మిగూడి దాన్ని పూజలు చేయడం స్టార్ట్అప్ చేసిండ్రు. అక్కడ విగ్రహాలు బయటపడిన ఎంబటినే అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులో ఉన్నటువంటి ఒగ్గోళ్ళను పిలిచి అక్కడ ఉన్నటువంటి మల్లన్న యొక్క స్వరూపాన్ని పట్నాల ద్వారా జరపడం జరిగింది. అదే సమయంలో మనకు ఒక ఆమెకు దేవుడు రావడం జరిగిందట. దేవుడు వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఈ విగ్రహాల ప్రత్యేకత చెప్తూ అదేవిధంగా ఇక్కడ ఒక గుడి కట్టించమని అందరినీ అడగడం జరిగింది. అయితే ఆ వీడియో మనకు లేదు, బట్ మనకు దొరికిన సమాచారంతో తీసినటువంటి వీడియో ఇదే.
లాస్ట్ అండ్ ఫైనల్ ఇక్కడ ఉన్నటువంటి ఈ ఎలుకల దేవి గుట్ట అనేది వీడియో అనేది ఎప్పటి నుంచో తీద్దామని అనుకున్నా. ఇక్కడ ఉన్నటువంటి ఈ విగ్రహాలు బయటపడిన కాంచెలే నాకు ఇక్కడ ఉన్నట్టు విషయం చాలా మంది చెప్పిర్రు. అయితే వాళ్ళందరికీ thank you. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వీటి యొక్క ఆధారంగా వీటి చరిత్ర అనేది చాలా వరకు మనకు కొంచెం వరకు అయితే నాకు తెలిసిన వరకు చెప్పిన. ఇంకా కొత్తగా చూసే వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకునేది మర్చిపోకండి. అదేవిధంగా thank you very much ఇంతవరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా thank you. Next వీడియోలో కలుద్దాం. బాయ్.